అక్కడ సంగతి అక్కడ ఉన్నాక ఇక్కడ ఎంతైనా మరి మాత్రమేనా తంగళ్ళపల్లి గ్రామం వందనగా రోజు నాడు మరి అప్పటికి వాళ్ళకొక్క కొడుకు, కొడుకు పేరు మాత్రమైన సోడప్ప. మరి బిడ్డను తీసుకొచ్చిండ్రు. ఆగో ఎరుకలోళ్ళకి గలవాలి, ఎలుమోళ్ళకి గలవాలి అని చెప్పి బిడ్డ పేరు ఎరుకల నాంచారి పేరు పెట్టుకున్నారు. రామా ఏమిన బిడ్డ పేరు పెట్టుకొని అంట అంటే ఒక్క నెల రెండు నెలలు కానే కాలే, రెండు మూడు నెలల వరకు వాళ్ళ ఇంటికి ఆ యొక్క ఎప్పుడైతే ఆ పిల్లని తీసుకొచ్చుకున్నారో అమాస నాడు పిల్లని ఇంట్లోకి తీసుకొచ్చిండ్రు. వాళ్ళకు లక్ష్మి దొరికింది. నన్ను ముట్టుకుంటే బంగారం అవుతుంది. పది రూపాయలు సంపాదిస్తే పదికి పదిహేను కనిపిస్తున్నాయి. ఏమిరా అంటా అంటే ఆ యొక్క రెండు నెలలు మూడు నెలల బిడ్డ ఆరు నెలల వరకు వచ్చేదే రాకట. అరే ఏడు వెండల గుడిసె ఉండంగా ఇంటెనక ఎరకలు చేజాలు ఇల్లుకు ముగ్గు పోసిండు. ఏడంతరాల బిల్డింగ్ కడతా అని బిడ్డ చిన్న ముహూర్తాన అటు ఇల్లు మొదలు పెట్టుకున్నాడు. ఇక్కడ నాంచారిని చూడు. రామ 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 ఓ రామ అయోధ్య రామ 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 ఓ రామ అయోధ్య రామ. అంటాంటే అంటాంటే ఆరు నెలల బిడ్డ ఏడు ఏడు నోటి ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నోటి పది పది రెండు యొక్క మరి ఏడాది బిడ్డ. అరే రమ్మ రమ రామో రమో రమ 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 రామో రమో రమ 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 సీతారామ. ఇప్పుడు కా బిడ్డ పాప పాప అడుగులు వేస్తుంది మళ్ళీ అంటుంది రామ. ఆ రెండేళ్ళ బిడ్డనాట, మూడేళ్ళ బిడ్డనాట, మూడున్న ఒడిలైన నాలుగేళ్ళ బిడ్డ అవరామ. నాలుగేళ్ళ బిడ్డ పోయి ఐదేళ్ల బిడ్డ అవుతుంది ఆడపిల్ల నాంచారి. ఆగో ఐదేళ్ల బిడ్డ ఎప్పుడు అయిందో మమ్మీ మమ్మీ అవును
బోధులు బోధులు బుద్ధులు.
అబ్బో అబ్బో మమ్మీ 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 నువ్వు నువ్వు ఎందుకు పిలిచినవే?
నాని బుద్ధులు బుద్ధులు. ఆ పురుషుడు కాదు, ఎందుకు పిలిచినావు అనాలే.
ఆ కదే మమ్మీ, నువ్వు ఎందుకు పిలిచినవే?
ఆ గట్ల ఎందుకు పిలిచిన మమ్మీ అనాలే.
ఆ ఎందుకు పిలిచినవే?
నాని ఇలా నీకు మంచిగా తడివి స్నానం పోపించి కొత్త డ్రెస్ వేసి నిన్ను ఆ యొక్క కడుపు నిండా అన్నం తినబెట్టి నిన్ను బల్లె తీసుకుపోతా.
ఆ ఆ ఆ మమ్మీ నన్ను బల్లె తీసుకుపోతావు కదా, బల్లె ఎవరు ఉంటారే?
ఓ అవును, బల్లె సారు ఉంటాడు,
నీ అవ్వ సారు పుల్లగా ఉంటుంది కాదు మమ్మీ, పందులు కడతాయి, నేను పోను పో.
అలా పంతులు ఉంటాడమ్మా, గురువు ఉంటాడమ్మా.
గుర్రాళ్ళు అంతే మమ్మీ.
ఏ చెప్పాలి, విద్య చెప్పే గురువు ఉంటాడు.
గురువు ఏం చేస్తాడు మమ్మీ?
నీకు చదువు చెప్తాడు కదా, చదువు చెప్పినాక నువ్వు చదువుకుంటావు కదా, చదువు నేర్చుకున్నాక నీకు నౌకరు వస్తుంది, నౌకరు వచ్చినాక నీకు పెళ్లి చేస్తాం, పెళ్లి చేసినాక నువ్వు పిల్లలు కంటావు, వాళ్ళని చదివిస్తావు, వాళ్ళ పెళ్లి చేస్తావు, వాళ్ళ కొడుకులు బిడ్డలు పుడతారు, అంత అలా ఇంతలో నువ్వు నూరేళ్ళు అవుతావు, ముసలాయనక నువ్వు చస్తావు.
చదువు చెప్పినాక, చదువు నేర్చుకున్నాక, నాకు నౌకరు వచ్చినాక, నాకు పెళ్లి చేసినాక, నేను పిల్లలకు అన్నాక, వాళ్ళని చదివించినాక, వాళ్ళ పెళ్లి చేసినాక, వాళ్ళ కొడుకులు బిడ్డలు పుట్టినాక, నేను ముసల్దాన్ని అయినాక నేను చచ్చిపోతున్నా. నీ మరి చచ్చేదానికి నాకు చదువు ఎందుకే?
ఇక
ఇంటికాడనే పోయి తినుకుంటా ఉండొచ్చగా మంచిగా. చదువు ఇప్పుడు చదువు ఎందుకు పని చేస్తుంది మనకు?
అయితే సాగుకుంటే చదువుకోవాలి కానీ సత్తద్దు.
ఏమంత పో, ఇంటికానే ఉంటా నేను.
ఇక నీ ఊరే గట్లుంటే బళ్ళు మొత్తం ఖాళీ అయిపోతాయి. బల్లె పోతే పట్టుకో. ఇదివరకు గవర్నమెంట్ వాళ్ళు అన్నాయి, ఏమన్నా ప్రైవేట్ గురుకులు ఇవే నడుతున్నాయి.
అందుకే అందుకే అప్పుడు చదువుకోకనే ఇప్పుడు డోలు బుర్ర పట్టుకొని వస్తాను.
గట్ట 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 గంతే.
అప్పుడు చదువుకున్నాక నౌకరు ఏం పోదా.
ఓ నౌకరు కొడదు నువ్వు అయితే.
సరే మమ్మీ, ఇగో బల్లె తీసుకుపోతాను అంటాను.
ఓ అవును,
సరే నేను అత్త కానీ ఇగో నాకు ఒకటి కావాలి పో, నేను కోరుకున్నది ఇస్తానంటేనే నేను బల్లెకత్త.
ఏంటిది కావాలి? ఏ నీకు ఏది కావాలంటే అది ఇస్తా.
మమ్మీ మమ్మీ నాకు నాకు వంకర పండు కావాలి పో.
ఎందుకే సక్కడి దొర నీకు?
గట్లా అంటాను నేను వాడు.
మరి నువ్వు అనలేదా వంకర పనులని? పనులు పనులు వంకర ఉంటాయా?
నీ ఏమని నీకు తెలుస్తలేదు మమ్మీ, గాదేనే అట్టిపండు అట్టిపండు.
ఎందుకు అరటి పండ?
బనానా అరటి పండు.
మరి గట్ల చెప్పురా, వంకర అంటే వాడు గట్లనే అడుగుతుంది. మరి ఇంకేమన్నా ఒకటి ఫోటో కన్నా ఒకటి ఒకటి పోరి ఏది
మమ్మీ నాకు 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 ఇంకోటి కావాలి పో, నాకు నాకు మింగుడు పండు కావాలి పో.
ఇంకా నీ అవ్వ మీద నీ మీద కద్దా?
నీ నోట్లో ఉత్తవచ్చిన అరే మా మమ్మీ మమ్మీ నీకు అర్థమైతలేదానే?
ఓ మరి నువ్వు మేము కూడా పండు అంటే వాడు గట్లని.
నీ అవ్వాలంటే గది కాదే, ఇగో అంగూర పండు అంటాను.
అంగూర పండ్ల గీ నైట్ దొరుకుతాయా? తెల్లారంగా ఒరిత పగ్గిలని.
మమ్మీ మమ్మీ నాకు ఇంకోటి కావాలపా.
అవు ఇంకేంటి?
మమ్మీ నాకు నాకు పోరడు కావాలా పో.
ఓ పోరడా?
అబ్బా
ఆయన నవ్వుతాడు మరి చూసుకో, చిన్నగా నవ్వుతాడు.
నీ లంజనట్లు సాడు అది కాదు నేను అనేది. ఓహో నవ్వుతానా ఇంకా దగ్గర పడ ఇంకా ఆశోకుడు నా నీకు?
ఆయనను పెళ్లి చేసుకుంటే నీకు నయ్యం.
అయితే కానీ నువ్వు నవ్వుతున్నావు కదా, నువ్వు బాధపడకు. అయితే నీకు అసలు లే నీకు అసలు లేస్తుందా?
ఆయన ఏందో ఆయనకి రాదు.
మునుపటి లెక్క లేస్తుందా?
ఏంటి చేసింది ఆయనకి?
అయ్యో కాలు రెక్క లేస్తానా అంటాను.
లేవండి ఆ చిన్న కట్టె పట్టుకొని అంతే.
ఆగో కట్టలేదా మూడు కాలు మోపాయి నాకు.
ఇక ఇటు కూడా లేవు, లేపుకోవాలి మరి.
మమ్మీ పోరడు కాదే, నువ్వు అపార్థం చేసుకుంటాను.
ఓ ఏంటిది
నువ్వు అద్దం ముంగటి పోయి చేతులు దులుపుకొని ఇట్లా ముఖానికి వేసుకుంటలేవా?
అది పోరుడు కాదు, పౌడర్ అని.
గద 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 పౌడర్ మమ్మీ.
ఓరి అందంగా ఉన్నది కదా అంత నత్తి మోపాయి.
మమ్మీ నేను చిన్న పిల్లని కదా మమ్మీ, నాకు ఇంకా అనత్తలేదు కానీ మమ్మీ ఇగో నాకు ఇంకొకటి కావాలా పో.
చిన్న పొలం. అవును బో ఇంకేం కావాలి?
నాకు నాకు తలకాయలు కావాలా మమ్మీ.
ఏగా ఎవరై కోసుకురమ్మంటారు పలికాయలు?
తలకాయలు తలకాయలు పొద్దుగా అంటే మనం వేసుడు వస్తు తలకాయ కొరకు ఇప్పుడు ఉంటుందా?
కాదు మమ్మీ, దర్వాజా కూడా కూర్చొని ఇట్లా కొట్టుకొని తింటూ చూసిన పల్లికాయే.
అవు అవు
పలికాయలు కావాలంటే ఇక మా పెద్ద దగ్గర మూడు ఇత్తల పలికాయలు బట్టలు మాగి మాగి.
చూసుకో, తెచ్చుకోబో
అది అది కాదు కానీ మమ్మీ మమ్మీ నాకు నాకు ఇంకొకటి పెద్ద పండు కావాలి పో.
తెచ్చుకోబో. ఓ ఏంటిది పెద్దది?
పెద్ద పండు, ఆపిల్ కాదు, జామ పండు కూడా కాదు, మామిడి పండు కూడా కాదు, అరటి పండు కూడా కాదు, సీతాఫలక పండు కాదు, బనానా కాదు,
పెద్దదంటే నాకు తెలియదే. ఆ జామ పండ, మామిడి పండ, అరటి పండ, చింతపలక పండ, బనానా. మరి పెద్దదంటే ఆ పనస పండు అయితే పెద్దగా ఉంటుంది.
పనస పండు కూడా కాదు, పనస పండు కూడా కాదు మమ్మీ.
నిజంగా పిచ్చిదురు నా బిడ్డ.
అందుకే
పనస పండు కన్నా పెద్ద ఏంటి అయ్యా చెప్పు?
నీకు చెప్తలేదు మమ్మీ, నీకేమెరక నేను చూసినా
పనస పండు ఒక్కొక్కటి ఇంతి తుడు.
ఇక్కడ
ఏంటి ఎక్కడనే ఏడాది ఎక్కడ చూసినావు అంటే నువ్వు నాకన్నా ముందుగా పుచ్చి చూసినావా?
పెద్ద పండు నువ్వు చూడలే, నేను చూసినా. ఎక్కడ చూసినా కాదు మమ్మీ, అప్పుడు డాడీ పొద్దున తీసుకుపోతే నేను చూసినా.
ఆహా, ఎక్కడ తీసుకుపోయిండు?
ఎక్కడంటే చెప్పానా, అది ఏంటంటే చెప్పానానే నీ అవ్వ గది కాదే, గదే పిచ్చ పండు,
అవును అవును, ఏంటిది?
పుచ్చపండు పుచ్చపండు వాటర్ మిలన్ అను.
పిచ్చపండు అనద్దు,
పుచ్చ పండే అంగట్లో తీసుకపోతే ఇంత పెద్ద ఉన్న దాన్ని వాటర్ వాటర్ మిలన్ అంటారట కదా.
పుచ్చపండు అవి అండుదాకుంటే. అవును అది కావన్నా అది కావన్నా అంటే ఇప్పుడు వానలు కొడతాయి, అది తినద్దు, నీకు సడిదవుతుంది.
అది సరే మమ్మీ, అది లేకున్నా మంచిదే కానీ ఇక నేను తల్లికి ఒక్క బిడ్డను కాబట్టి మమ్మీ మంచిగా ఆ బంగారు పల్లె అన్నం వేసుకొని నన్ను ఎత్తుకొని గా దూదేకుల పెట్ట తీసుకుపోయి ఆ చూచి పిట్ట అని నాకు అన్నం తినబెట్టాలి
అప్పుడు ఎండాకాలంలో తినాలి. అన్నం వేసుకొని
మన పెంటకేమైందే?
పో, నన్ను ఎత్తుకొని.
మన పెంటకు
బిడ్డకు చూడు కడుపు నిండా అన్నం తినబెట్టుకొని ఎటికటి ఎంపలు ధర్మ ఇసుకోలు బల్లు పంపాసులు పండ పాల పుల్ల సవుళ్ళు ఆగో బల్లె వేతన బిడ్డ చదువుకుంటది. బిడ్డకు అన్నం తినబెట్టి నా కొడుక చూడప్ప.
అమ్మా ఓమ్మా, ఎందే సెలనేడు తయారు చేసుకొని తీసుకోపోతాను.
చెల్లెను తయారు చేసిన చెల్లెను తీసుకొని బల్లె పోయి మంచిగా చదువుకొని రాండి మీరిద్దరు.
ఎవరు నీ అవ్వ ఇన్ని రోజులు బట్టి అయ్యే తాగుపోతాడు, నువ్వు ఇక పంది వదిలేరు కత్తాను, నన్ను పందుల కాడ తోలుతాడు.
అవును అవు అవు
ఇప్పుడు నేను ఏడెనిమిది ఏళ్ళు ఉన్నా, ఇప్పుడు బల్లె పోతే నాకేం వస్తుంది?
అవును అద్దనా ఐదు వరకు మీ అయ్య బాగా తాగేది, ఇప్పుడు చెప్పినట్టు వింటాడు, పనుల కాదు పోతాడు.
ఆవు ఆవు పైసలు సంపాదిస్తాను, రూపాయి రూపాయి వెనకెత్తాను, అప్పు ఉంటేనో ఇప్పుడు అప్పు లేదు.
ఆ నీకు ఇంత ఇల్లు ఇల్లు అయింది వెనకెత్తాడు. మనం అది వరకు తాగినప్పుడు తాగుతాడు, తాగుతాడు తాగుతాడు.
ఆవు
ఆయన ఇప్పుడు మంచిగా సెట్ అయిపోయింది ఆయనకైనా.
ఆవు
చూడు ఎట్లా కూర్చున్నాడు మన నాయన, ఆడ కూర్చున్నాడు కుంభకర్ణ లెక్క కూర్చున్నాడు.
ఇక క్విక్ అంటే పట్టుకో. అందుకోసం ఇక మన నాయన మంచి ఇంటికాడ మంచిగా పైసలు సంపాదిస్తాడుగా.
ఆవు
మరి చెల్లె చదువుకున్నప్పుడు నువ్వు కూడా చదువుకోవాలి.
అది
రేపటి కాలం నీకు చదువు రాకపోతే నువ్వు సంతకం ఎట్లా పెడతావు?
అంతే. ఏలు ముద్రగా అంటారు, ముద్రగాడు అంటారు.
ఈ బ్యాంకులకు వస్తావు. ఈ బ్యాంకులకు వచ్చినాక వాళ్ళు సంతకం పెట్టంటారు సార్ల సంతకం ఎట్లా పెడతావు అట్లా.
సహార్లా సహారా బ్యాంకు
అందుకోసం చెల్లెను ఆ ముద్ర ఇద్దరు కొత్తగా తీసుకొని పోతా.
ముద్రగాడు అంటారు. సంతకం మందం
పిల్లారా తీసుకొని అయ్యో రామ రామ
ఇలా తీసుకొని
వాడవాడ అయ్యా రామ రామ రామ
వెళ్ళినారు.
అలా గంగరాట ఏడుగడ్డ ఎంపలు ధర్మ ఇంటికోలు బల్ల బల్ల మీద కట్టి పార్కు దండం పెడతాను.
ఏందమ్మా నువ్వు అడ్డప్పుడు నాకు చెప్పినా నేను చదువుకుందిగా,
సారు మంచిగా ఉంటే
ఎందుకు ఏం చదువుకుంటా?
ఇద్దరం కలిసి ఎట్టు పడుతూ సారు మంచిగా ఉన్నాడని పడలేనా మీద
ఏం చదువుకుంటావు
అబ్బా
సారు అంటే ఈ సారు మంచుకున్నాను అంటే సారు కనబడ్డాడు.
కదా?
ఏం సారు ఏం సారు సారు
ఎందుకు
మంచిగానే ఉన్నట్టు నువ్వు అసలు.
అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి
సారు తప్పు కాదు మమ్మీ.
అంటే ఈ సిస్టమ్ రేపు కూడా పడతావు అన్నట్ట?
కాదా?
అంటే నౌకరు పోతుంది అన్నట్టు సీసీ కెమెరాలో పడితే.
నన్ను నవ్వుతారు కదా తీస్తావా?
ఏమో సారు ఏమో చేసినట్టు నువ్వు ఏమో డెబ్బై ఏడు నెంబర్ పెట్టుకున్నావు కొట్టుకుంటా కాదు సారు.
అరే అరే
నా కొడుకు అటు దండం పెడతాను ఇటు దండం పెడతాను అయితే మేము మున్సిపాలిటీ దాకా నీవేమంటారు పోరు అసలు నా పోరు ఏం పోరురా నువ్వు అటు దండం ఎందుకు పెడతానురా?
ఎందుకు మమ్మీ ఎందుకవ్వా? ఇవా వీళ్ళకి దండం పెడితే పోయేటప్పుడు యాభయో వంద ఎత్తే మనకు కొత్త కొండల టిఫిన్ ఖర్చు అవుతుంది.
అవును సారు దండం పెడితే చదువు వస్తుంది.
ఈ సార్కు దండం పెడితే ఏమవుతుందా? ఓ చదవత్త. నమస్తే సార్.
నీకే పోయే కాలం వచ్చిందిరా. కానీ అనికెళ్ళి పెడుతున్నారు కిందికి.
సార్ మధ్యలో మీదే మీ ఆకాశానికి కింది భూతాలు మధ్యలోకి వెళ్ళి వచ్చింది నీకు.
మీది ఆకాశమే
గల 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 గల.
ఎవరు వచ్చిన
దండమయ్యా పంతులు నీ ముఖాన్ని,
నీ మగావన్నీ కంతులు
ధనాయ పంతులని మగాని కంతులు,
ధనాలున్నాయి
ఉన్నాయి పంతులు, నీ దినాలు ఎప్పుడు పంతులు.
ధనాలున్నాయి పంతులని తినాడు పంతులు.
కుక్కలున్నాయి పంతులు నీ పిక్కలు
ఏ పిక్కలు పిక్కలు.
పిక్కలు పిక్కలు.
పిక్కలు పిక్కలు వీక్తాయి.
ఏదిరా
నమస్తే సార్, మీరు ఇప్పుడే బల్లకొస్తానా
సారు. నా కొడుకు జర అజ్ఞానం అజ్ఞానం
ఏది సైకో గట్టి
కా సార్?
సార్,
ఇప్పుడు ఏడు ఎనిమిది ఏళ్ళు ఉన్నా సార్ నేను. మా అవ్వకి ఇప్పుడు తోలుతాను బల్లెకు.
ముదిరిపోయినాక తీసుకొచ్చిన సారు.
ముదిరినాక తీసుకొచ్చి
పందులు పందులా కాసిన సార్ ఇంతవరకు.
కానీ సారు ఇగో నా బిడ్డ, నా కొడుకు, నా కొడుకును కొత్తగా తీసుకొచ్చిన.
నీళ్ళతో
నా బిడ్డ ఏడైతే కానీ ఉంటుంది, వీనితో కొంచెం నాకు బాధ.
అవును
కానీ సారు నా కొడుకును జర పూలు పెట్టి సాదుకున్నా.
వాని పేరే పేరమ్మా?
చూడప్ప
దీని పేరు సోడప్ప నాంచారి.
బిడ్డ పేరు?
సార్ నమస్కారం సార్.
నాంచాలి
అరే కమర్షియల్
సారు నా కొడుకును జర కొట్టేవు తిట్టేవు.
వాడు ఎవరు పుట్టిండే నన్ను కొట్ట
అగో
నేను సార్ను బతిలాడుతాను, వీడు ఎవరు పుట్టినాడు ఇక గిట్ల అన్నాక
ఎవరిని పుట్టాలరా?
అబ్బా నన్నేమన్నా అంటే సిల్లు అనుకొని పుడతా పందిని వచ్చినట్టు.
కొట్టరయ్యా. నువ్వు కొడతావు
నువ్వు అమ్మా మన సంగతి చెప్తా.
టాటా బై బై.
అరే రా.
సార్ ఏం సార్
ఏందిరా శ్రీరామ్ గది ఏందిరా?
సిడానంటే ఇలా నా పిల్ల ఉన్నది సార్.
దాన్ని ఏమున్నదిరా? గంధ
కాదు సార్, నా పల్లె ఉన్నది.
పల్లెమా అంటే తిన్నావా వచ్చినావా పల్లెకు?
మధ్యాహ్న భోజనానికి అన్ని తెచ్చుకున్నారు
అవును సార్, పెట్టినా సార్.
పక్క పెట్టది. శ్రీరామ్ కూర్చో అన్నట్టు.
సిడానంటే కూర్చుంటే కుడకలేస్తారా సార్?
ఏ నీకు కాదు ఆమెకేస్తారు.
ఆహా ఓకే.
కూర్చో.
సార్. మా స్కూల్ ఈయనేనా
స్టాండ్ లేవాలి.
మళ్ళీ అన్నా ఇదేనా సార్ చదువు?
సిట్ సిట్.
ఇంతగానో నీ పందులు కాసుకున్న చెప్పండి.
సిద్ధ
ఓకే
అంటే పొమ్మన్నాడు సార్.
ఏ సకల ముక్కలు కట్టుకోన్నారు.
ఓకే సార్.
అరే పలకేదిరా.
సార్ పలక పక్కన పెట్టుకొని పనుకున్న ఏ రాత్రి మావే బొరిందో మా అయ్యే బొరిందో పిచ్చలు పిచ్చలు వరిందో.
ఏ బిచ్చలు బిచ్చలు ఇగో బల్బేదిరా.
చెప్పండి. బల్బం తెల్లగుంటే తినుకుంటూ వచ్చిన సార్.
దొరికేట పోయినారు పోరా.
ఇగో ఈ ఊరు ఇక్కడ అన్నం తిన్నాక అటు మొక్కన పోయినా సిద్ధాయికుంట మొక్కన. ఇక ఈ ఊరు వాళ్ళు మన ఊళ్ళో శుద్ధ పుట్టింది శుద్ధ మొలిచింది అని డబ్బలు పారలు గడ్డపారలు పట్టుకొని పోయి ఎత్తుకొని వచ్చి తవ్వుకొని వచ్చి ఎత్తుకొని వచ్చి ఇంటి ముంగట ఎండ పోసుకొని ముగ్గులు వేసుకుంటారు పార ముందు ముగ్గని.
ఛీ అట్లనా?
దగ్గపోతే
నీ ఎట్లా అంటే అట్లా బిడ్డ.
ఓకే.
సరస్వతి సరస్వతి
కరవత్తది కరవత్తది.
ఏంద్రా ఏమని పుట్టాలా నువ్వు?
ఎవరు పుట్టాలరా?
ఎమ్మెల్యేగా ఎంపీ?
ఎమ్మెల్యేకా ఎంపీకా?
మీ అవునప్పుడు ఏమంటావు? ధనాలని పంతులు దినాలు నా దినాలు చేస్తాను చెప్పాను.
సార్ మా ఉన్నదని అన్న సార్.
సరస్వతి సరస్వతి నిత్యాత్మము నిత్యాత్మము.
సరస్వతి సరస్వతి సార్ సార్ రాంగ మర్చిపోయినా సార్.
ఇప్పుడే ఇప్పుడే అది రాంగ్ ఏం చేసినావురా? మర్చిపోతే మార్కెట్కి రావులే, ఇప్పుడు కాదు బెల్లు.
బెల్లు కొట్టరా సార్? బెల్లు గంటే లేదు ఇక్కడ, గంటని ఉడవకపోయినా చెప్పరాసి.
లేదు లేదు.
అమ్ముకున్నాడు.
నిత్యాత్మము నిత్యాత్మము రదే సంధి రదే సంధి.
నిత్యేత్వం నిత్యేత్వం గోడ దాడితే గదే సలలు. ఓ సార్ నువ్వు బాగా కొడతారా, నేను అవ్వ నక్కలు మొదలు పెడతా మరా.
గుడదాడుతుంది చేసిన నేను పెళ్ళం కాచిన మొదలు పెడతా.
అద్దు.
అద్దు అట్లా వేయద్దు, మంచిగా చదవాలి.
ఓకే.
చదువు మినని దెబ్బ,
చదువు మీద దెబ్బ,
చదువు మీద
సామ్మ మినని పోటు,
సామ మీనని
సామ మీద పోటు,
అవి రెండు దాకంది
పోటు అవి రెండు
అవి రెండు దాకండి.
చదువు రాదు.
దాకని
ఆగండి సార్, ఈ పక్క నిండింది
అన్నీ ఏకనంగా ఉండాలి పోరని.
గన్నుస్తానేమరా అది గజ్జ.
సార్, గట్టి పెడతాను సార్.
చదువు మినని దెబ్బ, సామ్మ మినని పోటు, దొర కొడుకునైనా దొర బిడ్డనైనా పొట్టు తిట్టు లేక, ఏ లుట్లు బింకులు కాదు, పొట్టు తిట్టు లేక అక్షరము వచ్చును.
చెప్పు. చదువు మీద దెబ్బ, సామ్యం పోటు, దొరకొడుకునైనా దొరబిడ్డనైనా లొట్లు బింకులు లేక కొట్టు తిట్టు లేక అక్షరం వచ్చును.
దారక నిరాజనార్దన కారణము తోడ శృణికిరణి ఇషకేశవ.
ద్వారక నిలే జన కారణము తోడ. అది గంట పొడి చెప్తా సార్. ఇవాళ ఇవాళ
అవనక్కనైతే వస్తుందా?
కాస్త అరియాలే కొత్త అలవాట.
అది నీ ఉత్సదాగిన రాదు సార్.
వస్తుందా? అవనక్కనైతే వస్తుందా?
ఇవాళ కొత్తగా వచ్చింది సార్.
కొత్తగా వచ్చినావు.
అవును.
సురునికిరణి ఈశకేశవ.
సురి నిక్కిని
ఏ పని రాస్తానవురా, పలకల వంటిన కూరుతుందా?
సార్ కుదిరిచ్చి రాస్తారా సార్? పండగ కుదురుతుందా సార్? అక్షరాలు మళ్ళీపోతాయి.
సురునికిరణి ఈశకేశవ నారద సంగీతలోన నవాబు బాదుషా నాయకుని కొడుకునైనా ఒళ్ళు మెదగని విద్య ఒక్కటి రాదు.
సూర్యుడు ఇటకేశవ నారద సంగీతలో నవాబు బాదుష నాయకుడు కొడుకునైన ఒళ్ళు మెదగని విద్య ఒకటి రాదు.
కొత్తకు బ్రహ్మకునైనా పొట్టు తిట్టు లేక అక్షరము వచ్చును.
కొసకు బ్రహ్మకునైన కొట్టు తిట్టు లేక అక్షరం వచ్చును.
అరే
సార్ ఏం సార్ ఇప్పుడు చెప్పిన
చెప్పురా.
ఏంటిది
సార్? సార్ నువ్వేం చెప్పినా నేను ఏం చదవాలి సార్? మా ఇంటికాడ మా అవ్వ పందిరి కొత్తాను సార్. సోమవారం సోమవారం మా వంతే పంది పంది వారు తెస్తా సార్, రెండు కిలోలు
సోమవారం ఏడా ఏడా
పంది వారు సార్.
కూర్చో.
పంది బాపతి అవి తెస్తా సార్ నీకు. పందినే పట్టుకొస్తా సార్ మీకు.
నీ పని చదువు.
మాకు ఏమని చెప్పినావు సార్ నువ్వు? ఓ నా సరస్వతి
సరస్వతి పూల రంగుల దిడ్డోయి
ఓ నా సరస్వతి కులారగలసి
ఆ ఆ ఈ ఈ ఊ ఊ రు రు లు లు A I O ఓ ఔ అమ్మ క క గ గ ఈ న్యా చ చ జ జ ఈ ని ట ట డ డ నా నా త త the the నా ప ప మ.
ఏ దాదా ఎదురా
నీ తలకాయలే సార్, ఎందుకు సార్ తన పోయి తన్నించుకుంటావు, గోక పోయి గోకించుకుంటావు?
ఎందుకు
నేను ఇయ్యాలనే బల్లకి వచ్చి పోదా, రేపటి మంచిగా అవుతా. బాబా మాయారాల మాయారాల మా మాయారాల
నీ ఆలాలి? ఏ నీ ఆలాలి ఇక్కడ
లావాశేషాల అక్షరవతి
వాచేసాల అక్షరం. A B C D E F G H I J K L M N O P Q P Q P P Q R S
S T U V W X Y Z
Saraswati
one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen seventeen eighteen nineteen twenty
seven eight nine ten eleven twelve thirteen fourteen.
ఎందుకురా?
twenty.
ఎక్కులేదు బండి.
గట్టిగా
తలకట్టు దీర్ఘం గూడి గుడి దీర్ఘం కొమ్ము కొమ్ము దీర్ఘం రూతం రుతం దీర్ఘం కింద ఐతం మీద ఐతం కింద ఐతం మీద ఐతం.
కింద అయితే మీ అయితే ఆనే ఉంటాను.
అవతల తోవ దొరుకుతలే సార్. బల్లల్లా బాలలైనా చదువునా
బాలలైనా నిలవటనా
చదువునా శాస్త్రనా
నిలవటనా నిలవటనా
ఆడపిల్ల ఎరకల నాంచారి కొడుకు సోడప్ప రావే చెల్లె అవసేది అన్నం తినమని అవి బల్లల్ల పిల్లగాళ్ళు కట్టి సాధన కటారు సాధన గుండు సాధన గురువు సాధన పాయక పన్నెండు సాధనలు మీద పట్టిరి. రామ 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 రామ
రామ రామ రామ రామ
రవమ్మన ఈ చెల్లె
రామ
రామ
నా చెల్లె నాంచారి.
రామ
రామ.
పిల్లగాడు సోడప్ప చెల్లె చెల్లె అని పిలుస్తంటే ఆడవిల్ల ఎరకల నాంచారి అన్న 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 సోడప్ప అని అన్న అడుగులో అడిగెత్తాను కానీ తప్పడం ఎత్తలేదు కాబిడ్డరా. పిల్లగాళ్ళు ఎదుగుతుంటే అవ్వయ్య రాజులకు ఎట్లా మురిసిపోతాళ్ళు. పచ్చడి చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో పొలగాళ్ళు ఎదుగుతుంటే కన్న పిల్లలు ఎదుగుతుంటే కన్నుల కన్ని ఆశలు ఉంటాయట. నీకన్నా ఎక్కువ
రామ
నాకు ఎవరు
రామ.
నాకు ఎవరు చెల్లి రామ.
పిల్లగాడు చూడప్ప ఆ బిడ్డ నాంచారి దేవి ఒక ఏడు చదువులు రెండేళ్ల చదువులు ఆ యొక్క పన్నెండేళ్ళ చదువులు చదవబట్టి అట్లా కొన్ని రోజులు పెడతాను కాదు మాయమ్మ.
అయినా అడవిలా మరి నంచారి
ఓయ్
వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఎలుమలు ఇంట్లో ఉన్న లక్ష్మి తిరుకుల ఇంటికి వచ్చింది. మరి కనుక నీ గుడిసెలోన పుట్ట పుట్టింది. పుట్ట కనుక నేను తెలవక కనుకనేమి ఆనాడు ఏం చేసింది? మరి కనుకనేమి ఎలవంచే ఇది చెదలు పుట్ట అని తెలవక ఎత్తిపోసింది. ఎత్తిపోసినప్పుడు కలనీడల్లో ఒక్కసారి అవుపడ్డది. లక్ష్మీదేవి అని చెప్పినప్పుడు అగో కనుక ఆ సంసారం ఎట్లా జరుగుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.